దేనికి? దేవుని సన్నిధికి రాకుండా, ప్రార్థన చేయకుండా, దేవుని మందిరానికి రాకుండా, కనీసం మోకరించి రెండు చేతులు ఎత్తలేకుండా, నీ ఇష్టానుసారంగా నీకున్న ధనముతో తిని తాగి తిరగటానికి కాదు. దేవునికి ఇచ్చిన భోజనం దేనికి? మూడు పూటలు తింటున్నాం కదా. లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, చక్కటి బట్టలు లేని వాళ్ళు, చిరిగిపోయిన బట్టలతో, చాలి చాలని వస్త్రాలతో, ఏమండి సగం సగం బట్టలతో తిరిగే వాళ్ళు ఎంతమంది లేరండి? బంధువులు విడిచిపెట్టి, స్నేహితులు విడిచిపెట్టి, తల్లిదండ్రులు విడిచిపెట్టి, ఉద్యోగాలు పోగొట్టుకొని రేపో మాపో చచ్చిపోదాం అనుకునే వాళ్ళు కోకోలుగా ఉన్నారు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నువ్వు అన్నీ కలిగిన సమృద్ధి అనే స్థితిలో ఉన్నావు. నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు దేవుణ్ణి స్తుతించాలి, దేవునికి సమయం ఇవ్వాలి, దేవుని మందిరానికి రావాలి. Busy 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 అని తిరగొద్దు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆదివారం నేను కొంతమందికి చెప్తా ఉంటాను, ఆదివారం నీకేం కావాలి? మేలు కావాలా? నీకేం కావాలి? స్వస్థత కావాలా? నీకు ఆరోగ్యం కావాలా? నీ అప్పులు తీరాలా? నీ కొడుకు మారాలా? నీ భర్త మారాలా? నీకైతే కోరికలు చాలా ఉన్నాయి. ఏసైకున్న కోరిక ఏంటి తెలుసా? నువ్వు దేవుని సన్నిధికి రావాలని కోరుకుంటున్నాడు, అంతే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఏం కోరుకుంటున్నాడు దేవుడు? అమ్మా, నీ డబ్బు అడుగుతున్నాడా? నీ మెడలో గొలుసు అడుగుతున్నాడా? నీ కష్టార్జితం అడుగుతున్నాడా? నీ ఆస్తులు అడుగుతున్నాడా? ఏం అడుగుతున్నాడు దేవుడు? నీ హృదయం అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు చెప్పండి? ఏమడుగుతున్నాడు? హృదయం కూడా ఇయ్యలేవా? హృదయం కూడా దేవునికి ఇవ్వా? దేవుడు ఏమడుగుతున్నాడు? ఒక గంట అడుగుతున్నాడు నేను. ఒక గంట సమయం దేవునికి లేవా? నువ్వు అంత బిజీగా ఉన్నావా? ముఖ్యమంత్రి కూడా గుడికి వెళ్తాడు తెలుసా? ప్రధానమంత్రి కూడా దేవుడి సన్నిధికి వెళ్తాడు తెలుసా? కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, వాళ్ళు పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా ఆదివారం చే దేవుని మందిరానికి వెళ్తారు. నీవు నేను అంతకన్నా ఎక్కువైపోయామా? కలెక్టర్ కన్నా పెద్దవాళ్ళమా మనం? మనం ఎంత బిజీ అంటే అంత బిజీ. క్షణం తీరిక ఉండదు, రూపాయి ఆదా ఉండదు. నెల అయ్యేసరికి అప్పులు, నెల అయ్యేసరికి కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖము, వేదన, శాపమే. ఎందుకో తెలుసా? జ్ఞాన హృదయం లేదు. We don't have the wise mind. అందుకే భక్తుడు అంటున్నాడు, అయ్యా మాకు జ్ఞాన హృదయము దయచేయి అంటున్నాడు. సమయం ఎవరికి ఇవ్వాలి? వ్యర్థమైన వాటికి, తిండికి, ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, తద్దినాలకి, వాటికి కాదు. నువ్వు మరణం అయ్యే సమయంలో నిన్ను వాళ్ళెవరూ కాపాడలేరు. నీ బంధువులు వచ్చి నిన్ను మరణం నుండి రక్షించలేరు. మరణము తప్పించుట దేవుడు ఒక్కడే నిన్ను మరణం నుంచి తప్పించేవాడు. ఆటలొద్దు దేవునితో. మనకున్నది ఎంత సమయం? రోజుకి ఎంత సమయం ఉంటుంది, అందులోనే దేవుని కొంచెం ఇచ్చేయాలి. మనకున్న బలం ఎంత, నీ వయసు ఎంత, నీ వయసు ఎంత, నీకు నువ్వు బ్రతికేది ఎంత, ఇంకా బ్రతుకుతుంది ఎంత. నీ వయసు నలభై ఏళ్ళు అనుకుందాం, మా అయితే ఇంకో ఇరవై ఏళ్ళు బతుకుతావు. మా నీ వయసు యాభై ఏళ్ళు, మా అయితే ఇంకో పదేళ్ళు బతుకుతావు. నీ వయసు అరవై ఏళ్ళు, ఇంకేముంది, అయిపోయింది. ఇంకెప్పుడు దేవుడి దగ్గరకు వస్తావు? మోకాళ్ళ నొప్పులు అంటావు, కాళ్ళ నొప్పులు అంటావు, ఆ బీపీ అంటావు, ఈ షుగర్ అంటావు, అది అంటావు. దేవుడికి సమయం లేదు, అన్నిటికీ సమయం ఉంటుంది. అవునా కాదమ్మా? చెప్పండి, అవునా కాదా?
దేవుడు చూస్తూ ఊరుకోడు. ఎందుకంటే మనము దేవుని ఎదుట మనలో ఏ లోపం లేకుండా అప్పుడు ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడు. మనలో ఇన్ని లోపాలు పెట్టుకొని మనం ప్రార్థన చేస్తే దేవుడు అస్సలు ఆలకించడు. మన ప్రార్థన దేవుడు ఆలకించాలంటే మొదటిగా మనమే మన హృదయం పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి. హృదయంలో పాపం ఉండకూడదు, కోపం ఉండకూడదు, ఈర్ష్య, ద్వేషం, అసూయ, కుళ్ళు, కుట్రలు, మత్సరం, కోపం ఇవేమీ ఉండకూడదు మనసులో. హృదయం ఒక తెల్లని వస్త్రంలాగా కనపడాలి. అప్పుడు దేవుడు వెంటనే ప్రార్థన ఆలకించి నీ యొక్క అవసరతలన్నీ ప్రభు తీరుస్తాడు. నేను చాలామంది చూస్తూ ఉంటాను, ప్రార్థన చేస్తూ ఉంటారు కానీ హృదయం మంచిగా ఉండదు, నోరు మంచిగా ఉండదు. ఏమండి, హృదయంలో ఎప్పుడు పాపము శాపము. అందుకే ప్రార్థన ప్రభు ఆలకించు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. మన జీవితంలో అమ్మా నా వైపు చూడండి ఒక మాట, నువ్వు ఈ ఈ ఈ రోజు నువ్వు భూమి మీద బ్రతుకున్నావంటే అది దేవుని కృప మాత్రమే. ఇంకా నువ్వు బ్రతుకుతున్నావు, ఇంకా చక్కగా భోజనం చేస్తున్నావు, ఆరోగ్యంగా నడవగలుగుతున్నావు, తింటున్నావు, చక్కగా నువ్వు కుటుంబంతో సంతోషిస్తున్నావు, నువ్వు ఇంకా భూమి మీద ఉన్నావు అంటే దేవుని కృపే. ఆయన కృప లేకుండా నువ్వు భూమి మీద ఉండలేవు. గొప్ప గొప్ప వారు కాలంలో కలిసిపోయారు. చూడండి, నా వైపు చూడండి, జ్ఞానం కలిగిన వాళ్ళు కలిసిపోయారు, కాలంలో మట్టిలో కలిసిపోయారు. అందం కలిగిన సినిమా హీరోలు, సినిమా యాక్టర్లు వాళ్ళందరూ కాలంలో కలిసిపోయారు, మట్టి అయిపోయారు. ఆటగాళ్ళు, పాటగాళ్ళు, అందగాళ్ళు, ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ పీపుల్ ఎంతమంది ఏమైపోయారు? మట్టిలో కలిసిపోయారు. మనం ఏ పాటి వారం? మనం ఏ పాటి వారం? మన జీవితం అంటే ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితాలు. అవునా కాదమ్మా? ఆవిరి ఎలా ఉంటుంది? స్టవ్ మీద నీళ్ళు పెట్టినప్పుడు ఆ గిన్నె మీద మూత తీస్తే ఆవిరి ఎలా వెళ్ళిపోద్ది? ఉంటుందా? కొద్దిసేపు ఆ నిలబడిద్దా? ఆ నేనున్నాను నన్ను చూడండి అంటదా? ఎలా వెళ్ళిపోద్ది? అలా వెళ్ళిపోదా? కంటికి కనపడదు. మన జీవితాలు అలాంటివి. ఈరోజు ఉంటాము, రేపు ఉండం. అమ్మా అయ్యా ఈరోజు ఉంటాం, రేపు ఉండం. ఈరోజు పాస్టర్ గారు చెప్పారు మాట్లాడారు, రేపు రాత్రి నేను ఇక్కడ నిలబడతాను, నిలబడి నాకు చేతులు లేదు. మరణము తప్పించడం దేవుడి చేతిలోనే ఉంది, నేను ఎవ్వరూ కాపాడలేరు.